Hello friends, welcome back to our channel it's Rani Vlogs. ఇవాళ మనం సజ్జ బూరెలు ఎలా చేయాలో చూద్దాము. సో ఆ వీడియో చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. First అయితే కనుక నేను ఒక కేజీ సజ్జలు తీసుకున్నాను. వాటిని ముందు రోజు నైట్ నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. నానబెట్టి వాష్ చేసి పెట్టుకున్నాను. మార్నింగ్ ఇలా అన్నింటినీ వాటర్ అంతా డ్రైన్ చేసి పెట్టాను అనమాట, వడకట్టాను. సో తర్వాత కొబ్బరి తీసుకున్నాను. ఒక కేజీ సజ్జలకి నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, అంటే రెండు చిప్పలు కొబ్బరి తీసుకున్నాను. అందులో ఏలక్కాయలు వేసుకున్నాను. దాన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు దీనికి బెల్లం కూడా పొడి చేసి పెట్టుకున్నాను. ఒక కేజీ సజ్జలకి ముప్పావు కేజీ బెల్లం పట్టిందనమాట నాకు. సో పర్ఫెక్ట్గా సరిపోయింది స్వీట్ అయితే. బెల్లాన్ని కూడా అలా మెత్తగా బెదిరి పెట్టుకొని ఇప్పుడు కొంచెం సజ్జలు వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ బెల్లం వేసుకుని కూడా మిక్సీ పట్టుకోవాలి. సో అంతా సజ్జలన్నింటిని ఇలానే పట్టుకోవాలి. చూసారా, నాకు పిండి అయితే ఇలా కలిపేసుకున్నాను నేను. కొబ్బరి పౌడర్లో మనం జొన్న సజ్జలు బెల్లం మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసి మంచిగా ఇలా కలుపుకోవాలి.
కొబ్బరి
కలిపితే ఇలా వచ్చిందనమాట. ఈ కలిపేటప్పుడు ఒక పావు టీ స్పూన్ నేను సోడా ఉప్పు వేసుకున్నాను. అలానే మీకు కొంచెం పిండి లూజ్గా అనిపిస్తే కనుక కొంచెం బియ్య పిండి వేసుకొని కలుపుకోవచ్చు. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇట్లా బూరెలాగా తట్టుకోవాలన్నమాట. బోర్ మీద వాటర్ రాసుకుని ఇలా బూరెలాగా తట్టుకున్నాను అనమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కాగిందా లేదా చూస్తున్నాను అనమాట. కొంచెం పిండి వేస్తే ఇలా పైకి రాగానే ఆయిల్. సో ఇప్పుడైతే మనం బూరె చేసుకున్నాం కదా, ఆ పిండిని ఇలా తట్టుకున్నాం కదా బూరెలాగా, తీసి ఆయిల్లో వేసుకోవాలి డీప్ ఫ్రైకి. సో చాలా ఈజీ అండి బూరెలు, సజ్జ బూరెలు చేసుకొని. చూస్తున్నారా అసలు ఎంత మంచిగా పొంగుతున్నాయో, లైక్ బూరెలు కాకుండా పూరీలాగా పొంగుతున్నాయి అనమాట. అంత బాగా వస్తుంది, బాగా వచ్చాయి. సో ఇవన్నీ ఇంకా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉంచుకొని తీసేసుకోవాలి. రిమైనింగ్ పిండి అంతా కూడా ఇలానే బూరెలు వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవటం కూడా చాలా ఈజీ, అందరికీ నచ్చుతాయి. ఇంట్లో పిల్లలకు కూడా బాగా ఇష్టంగా తింటారు. అలానే హెల్దీ కూడా కదా సజ్జలు కాబట్టి. సో నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా మనం బయట మరకివ్వకుండానే ఇట్లా మిక్సీలో వేసి చేసుకుంటే మెత్తగా అసలు చాలా బాగుంటున్నాయి. ఎప్పుడు మనకి స్వీట్ తినాలనిపించినా ఇలా బూరెలు తినాలనిపించినా ఈజీగా కూడా వేసేసుకోవచ్చు మనం. సో అన్నింటిని ఇలానే వేసుకున్నాను. సో నాకైతే కనుక ఒక కేజీ సజ్జలకి ఇన్ని బూరెలు అయితే కనుక వచ్చాయి. చూసారు అసలు షేప్ కూడా ఎలా మంచిగా పొంగిందో బూరె. ఓపెన్ చేసి చూసినా కూడా లోపలంతా చూసారా మంచిగా ఉడికిపోయింది పిండి కూడా. చాలా బాగుంటాయి. పిల్లలకైతే స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. చాలా హెల్దీ కూడా కదా. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye.